मैडम கொஞ்சம் வெனிக்கொண்டறமா સર સર ہواೊಂಡเปียเปีย બનાเปีย โอเค15 ಬಾರಿ ਅੰਤਰਾਰੇ ਇਤਿਹਾਸ ਮਾਰਨ ਮਾਦੁਰਾ ਚਰਿਤ ਦੇ ਦਾ 3250 ਸੇਵਾ ਕਰਤ ਹਾਂ

శ్రీ మహమ్మద్ ఖాన్ పాండా గారు ఎంపీసీ ఎలగోటా ముగింపు సందర్భంగా గత ఐదు సంవత్సరాలుగా మండల పరిషత్ సభ్యులందరితో కలిసి మండల అభివృద్ధి దేయంగా మండలంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారానికి అధ్యక్షుడిగా సాధ్య ఎంపీ తీసుకొని వివిధ రకాల అభివృద్ధి చేసి ఈరోజు ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్య పద్ధతిలో కాలపరిమితి పూర్తి సందర్భంగా ఒక వేనుగోలు సభ లేదా పదవికాలం ముగిసినటువంటి సభ మా అందరినీ అభివృద్ధించడానికి రావాలని చెప్తే రాజకీయంగా ఆలోచించేవాళ్ళు ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం కొరకు పనిచేయాల్సినటువంటి ప్రజా ప్రతినిధులుగా ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తర్వాత అందరూ కూడా ప్రజా సమస్యల్లో భాగస్వామ్యం కావాలి ఒక మంచి వాతావరణం ఉండాలని అధ్యక్షులు ఎంపీటీసీలు అధికారులు సైజాపూర్ మండలాలకి సంబంధించినటువంటి పెద్దలందరికీ సుధాకర్ గారు మాజీ శ్రీనివాస్ వారి సజనాలు ఏ మా భ్రమ గారు వచ్చిన ఇంకా ఇంకా ప్రజలందరీ ఇక్కడ ఉన్నవాడు అందరూ కూడా పేరు పేరు నవస్కారం చేస్తా ఉన్నారు నేను ఎమ్మెల్యే కాకపోతే పార్లమెంట్ మెంబర్గా మీ అందరికీ తెలుసు మీ ఆశ రచనంతో మీ పార్లమెంట్లో ప్రజాశ్వామ్యానికి అద్దం పట్టే విధంగా మా ప్రజల్లో పలక్షనమైన అధికారులు అందరూ కూడా నేను ఎవరు అధికారం ఎప్పుడూ కూడా విమర్శించాలనో బెదిరించాలనో చేయను బాధ్యత నిర్వహణలో కూడా తప్పు జరిగితే ఆ బాధ్యత వహించాల్సి వస్తుంది బాధ్యత మీది బాధ్యత రహితంగా ఎవరిని బాధ్యతలు చేయాలి నా తప్పుకు అని నేను అనుకో అందుకే చాలా సందర్భంలో చెప్తా నేను శాసనసభ్యుడి నేను మంత్రి నేను ప్రాథమిక క్షేత్ర దాడి చేసిన రాజకీయ నాయకులు పనల రావరణలో నిర్లక్ష్యం పనికి రాదు అనటువంటివి ప్రజా అవసరాల కొరకు విధంగా మాత్రమే నా యొక్క ఆలోచన విధానం కొనసాగుతుంది నేను మీ అందరినీ కోరుతా ఉన్నా ఇప్పుడు కూడా రాజకీయాలు వేరు ఎన్నికలు వేరు సైదాపూర్ మండలంలో ఏ ప్రజా సమస్య వచ్చినా నేను మీ శాసనసభ్యులుగా ఎల్లవేళ ఆ సమస్య పరిష్కారానికి శక్తిని ఉపయోగించి ఆ సమస్య పరిష్కారం ప్రయత్నం చేస్తాను మాట ఈ సందర్భంగా అందరికి ఉన్నా చాలా సంతోషం ఎందుకంటే రాజకీయాలు అందరూ చూసిన తర్వాత కొత్త రాజకీయాల్లో కుషితం ఉంటుంది కొత్త విశాల నమస్తత్వం ఉంటుంది నేను చాలా ఎందుకంటే అందరు మా ముఖ్య పాత మిత్రుల రాజకీయాలు ఎవరు శాశ్వతం గారు అధికారము అందరూ బంగారము డబ్బు భూమి ఇవ్వడం దగ్గర దగ్గర ఉండే సైకిల్ తిరుగుతూనే ఉంటాయి ఎవడైనా పవర్ అని పనులు ఉంటా అనుకుంటాడా వంద రూపాయలు అంటే జేబుల్లో ఏ రేపు రాకుంటాడా భూమి మారుతుండే యజమాని పేరు అందరం శాశ్వతమా కాబట్టి ఇటువంటి అన్నిటిని కూడా ఎవరు శాశ్వతం అనుకోవద్దు అవకాశం వచ్చినప్పుడు సబ్సిడీ పరుచుకుంటే ఆ సబ్సిడీ పరుచుకున్నటువంటి పేరు శాశ్వతంగా ఉండదే ఇలా మీరు పార్లమెంట్ మెంబర్ అంటే జీవిత కాలంలో పొన్నం ప్రభాకర్ తెలంగాణ కోసం కొట్టారని యూ అంటారు తప్ప ఎక్కడ కూడా నేను అటువంటి విధంగా సభకోవడానికి తప్ప పదవచ్చి ఎమ్మెల్యే గెలిపిస్తారా కాబట్టి ఇలా కొట్టరాయలు దమ్ముంది నోరుంది ఆర్టీసీ మంత్రి అయినా మహిళలకు బస్ ఇచ్చిన ఈ మండలందరూ ఎక్కడ బస్సు కావాలని అక్కడ వేస్తా అని చెప్పినా కొన్ని వేసినా కొన్ని కాకపోతే అందరికీ బస్సులు వేస్తా అది నా బాధ్యత మిగతా రోడ్లు కావచ్చు స్కూల్ కావచ్చు మెడికల్ హెల్త్ కావచ్చు ఇరిగేషన్ కావచ్చు అన్ని రకాల పనులు చేసే బాధ్యత మొన్న కూడా చూసారు మా నాయకులు అడగలే ఎంఎంఆర్ నేను రాకపోతుంటే ప్రూవ్ చేసుకుంటా మొత్తం ఎక్కడికక్కడ రోజు ఫాలో చేసిన ఆర్డబ్ల్యూఎస్ చేసాం ఎన్ని పైసలు కావాలని పైసలు ఇచ్చాం ఈ చేస్తున్న రోడ్లు ఇచ్చిన రేపు పొద్దున అనేక రకాల పనులు చేస్తూ